ఎలా ఉండు? అవును, అలా ఉండు.
అంటే పెద్దవాళ్ళు మాట్లాడుతున్నారు, తర్వాత నేను ఫోటో.
సార్, ఫోటో లాస్ట్లో దిగుదురు కానీ దయచేసి.
మళ్ళీ కూర్చోండి.
సార్, అందరూ కూర్చోండి సార్. దయచేసి అందరూ సీట్లో కూర్చోండి సార్.
ఇది సభ అంటే ఒప్పుకున్నాను. ఇది అద్వితీయమైనటువంటి ఒక సభ. సమాజంలో ఉన్నటువంటి విషయాన్ని సర్వే చేసి నిక్కచ్చిగా నిర్దిష్ట ప్రణాళికాబద్ధంగా సూచన చేసినటువంటి ఇది దీన్ని ఏమనాలో తెలియదు నాకు. నాకు వచ్చిన కూర్చున్నా తెలియదు, నాకు ఏం తెలియదు. చదువుగా నేను కూర్చున్నాం. ఇది నిజంగా ఒక శాతం చదువుకోలేదు. ఏమన్నా జోకులు చెప్పేసి అనుకోవచ్చు. అలాగే కాకుండా లాస్ట్ టైము ఇన్ని వస్తాయి సీట్లు అని చెప్పేసి చెప్తే సరిగ్గా అలా బరిగీసినట్టు.
అనేటువంటి విషయాన్ని
పెద్దలకి, అభిమానులకు, లేదా కేకే ఏం చెప్తాడో విందాం, ఒకసారి చూద్దాం అని వచ్చినటువంటి ప్రేక్షకులకు, వీడేంట్రా బాబు ఇంత టాలెంటెడ్గా ఉన్నాడు, చాలా ట్రోలింగ్ చూసి అసలు ఎవడ్రా బాబు చూద్దాం వచ్చినటువంటి యూత్ కుర్ర వాళ్ళకి, సో thank you. బహుశా ఇక్కడ వచ్చిన వాళ్ళు ఈ కేటగిరీ వాళ్ళు అనుకుంటున్నాను, మ్యాక్సిమం ఆశీర్వదించడానికి వచ్చిన వాళ్ళు, చూద్దామని వచ్చిన వాళ్ళు. సో మొట్టమొదటిగా నాకు ఇక్కడ రాగానే ఫస్ట్ చూసింది ఏంటంటే ఇంతమంది గొప్ప వాళ్ళ పటాలు ఈ చుట్టుపక్కల ఉన్నాయి. అంటే ఎంతోమంది కృషి చేసినచ్చు ఇక్కడ పటం మేకింగ్కి మనకు ఎప్పటికీ ఇక్కడ చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా ఈ ఛాంబర్ ఆఫ్ కామర్స్లో ఎవరైతే ఉన్నారో ఇక్కడ పటాలు నెలకొల్పారంటే వాళ్ళలో మంచి ఉంటుంది, అందరిలో చెడు ఉంటుంది. బట్ మంచిని వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని వీళ్ళు ఈ కార్యక్రమాలు చేశారు, వీళ్ళు ఈ సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు ఇక్కడ కష్టపడ్డారు, వీళ్ళని ఎప్పటికీ మనం గుర్తుంచుకోవాలి, భావితరాలకు వీళ్ళు మర్చిపోయే విధంగా చేయకూడదు. రేపు పొద్దున వాళ్ళ మనవడో ముని మనవడో బంధువులు ఎవరు చూసినా ఈయన మా తాతగారు, ఈయన మా పెదనాన్నగారు, ఈయన ఈ కార్యక్రమాలు చేశారు, ఛే, ఆయన పేరుని చెడగొట్టకూడదు, ఆయన నేను మంచి మార్గంలో నడవాలి అని స్ఫూర్తి ప్రదాతగా ఉండాలని నెలకొల్పారని నేను అనుకుంటున్నాను.
సో నేను కూడా ఒక సమాజం నుంచి, ఒక గ్రూప్ ఆఫ్ పర్సన్స్ నుంచి స్ఫూర్తి పొందాను. అది నాకు తెలిసి ఊహ వచ్చినప్పటి నుంచి ఆ స్ఫూర్తి ఉంది. నాకు తెలిసి నాకు 8వ ఏటో 9వ ఏటో మా ఇంట్లో ఒక చిన్న శివలింగం విగ్రహం టైప్ ఉండేది. అంటే శివలింగం కాదు, శివుని బొమ్మలాగా పటమే, కాకపోతే ఇప్పుడు అమ్మవారి రూపం ఉంది కదండి, అలాగా అనమాట. మావుళ్ళమ్మ రూపంలాగా ఒక చిన్న పటం, ఇంత ఇంత పటం ఉండేది. నాకు 8-9 సంవత్సరాలు. బహుశా ఇక్కడే ఫస్ట్ టైం నేను అంటే స్టేజ్ మీద చెప్పడం ఇదే అనుకుంటా బహుశా. నాకు ఎవరు నూరు పోసారో తెలియదు కానీ శివుడి గురించి, ధర్మం గురించి, అన్యాయం ఏదో నూరు పోసేస్తున్నారు. సో ఆ 9 ఏళ్ల వయసులో ఉన్న నేను మొట్టమొదటి నా కోరిక నాకు బాగా గుర్తుంది. ఒక చిన్న బీరువా ఉంటుంది, బీరువా పక్కనే ఒక చిన్న పూజ గది ఉంటుంది. ఆ పూజ గదిలోకి వెళ్ళి నేను మొట్టమొదటిగా కోరుకున్న కోరిక, నువ్వు అధర్మాన్ని అడ్డుకట్టగా వేసేదానికి, అధర్మాన్ని దాన్ని సంపూర్ణంగా నాశనం చేసేదానికి నువ్వు నీ త్రిశూలం వాడతావంటావు కదా, అది ఎవరో చెప్పారు నాకు త్రిశూలం ఎందుకంటే అని. సో నీకు ఒక ఆబ్వియస్లీ ఏదో ఒక ఆయుధం కావాలి, అంటే మనకు బాహుబలి లాగా ఏదో ఒక స్వోర్డ్ అయితే కావాలి కదా. నువ్వు నన్ను ఎందుకు ఆ ఆయుధంగా మలుచుకోకూడదు? ఆ అధర్మం ఏదైనా ఉంటే దాన్ని అంతం చేసేదానికి నన్ను ఆయుధంగా మలుచుకో స్వామి. ఓవరాల్గా భావం ఇది, అన్యాయాన్ని అరికట్టేదానికి నీకు ఒక ఆయుధం కావాలి కదా, ఆయుధంగా నన్ను తయారు చేసుకొని 8 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు నేను కోరుకున్న మొట్టమొదటి కోరిక. బహుశా ఆ కోరిక అక్కడి నుంచి నేను ఆడుకుంటున్నా, చదువుకుంటున్నా, లేదా మా ఫ్రెండ్స్తో సరదాగా ఉన్నా, ఏం చేస్తున్నా, లేదా వరికోత మిషన్ చేసినా, ఒక సర్వర్గా జాబ్ చేసినా, సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేసినా, ఏం జాబ్ చేసినా, ఎక్కడైనా మురికాలు పారుతున్నా, ఎక్కడైనా వాడు గవర్నమెంట్ ఆఫీస్లో డబ్బులు అడుగుతున్నా, ఎక్కడైనా నేను ఇంటికాడ నుంచి డ్రైవింగ్ లైసెన్స్ తెచ్చుకుంటున్నానన్నా, ఎక్కడైనా కోర్టుకు వెళ్తుంటే నేను భయపడుతున్నానన్నా, ఎక్కడైనా పోలీస్ స్టేషన్కి వెళ్ళాలంటే నాకు భయం వేస్తుందన్నా కానీ, ఏదో మామూలుగా నా భాషలో చెప్పాలంటే మనకు ఒకటి బ్యాక్గ్రౌండ్లో కోపం వస్తూ ఉంటుంది ఒకటి ఓవరాల్ అని. ఆ కోపం వస్తుంది, బట్ నేనేం చేయగలను, నేను ఏదో పెద్దదిగా చేయాలి, ఏదైనా బలంగా చేయాలి, ఏదైనా మార్చాలి, దీనికోసం స్వాతంత్రం ఇంత ఫ్రీడమ్ రావడం కోసం ఎంతోమంది పెద్దలు ఎంతో కష్టపడి రక్తం అంటే మనం చిన్న ఎండలో 40-50 డిగ్రీల ఎండలో తిరుగుతుంటే అమ్మో ఎంత ఎండ ఉందిరా బాబు ఈరోజు బయటకు వెళ్ళకూడదు, వెంటనే ఏసీ ఆన్ చేయి అని ఇంట్లో అంటున్నాం. ఏసీ లేకపోతే ఉండలేమన్న పరిస్థితిలో ఉన్నాం. అంటే ఎండనే తట్టుకోలేక ఉంటున్నాం అంటే మనం, అటువంటిది ఒకటి కర్రతో తల మీద బద్దలు కొడుతున్నా సరే నాకు దేశానికి స్వాతంత్రం రావాలి, వందే మాతరం వందే మాతరం అని కొట్టించుకొని చచ్చిపోయిన వాళ్ళ ఆత్మ ఎంత ఘోషించుంటుంది. ఈ 75 సంవత్సరాల తర్వాత ఇదే భీమవరంలో ఇదే బస్ స్టాండ్ బయట మురికి కాలువలు చూస్తే వాళ్ళ ఆత్మ ఎంత దాన్ని బాధపడుతుందని నేను ప్రతి ఆ విషయాలు చూసినప్పుడు స్పందించే విధానంలో నాకు వచ్చిన ఒక ఆలోచనే ఒక సర్వే.
సర్వేని నేను అంత సీరియస్గా తీసుకొని చేస్తున్నాను కాబట్టి సార్ చెప్పినట్టు mark my words, mark my words అని ఎందుకు ఘంటాపదంగా 15 సార్లు చెప్పగలిగానంటే ఆ మార్క్ my words గుండె లోతుల్లోకి దిగాలి. తెలుగువాడి ఆంధ్రప్రదేశ్లోనే కాదు ఏ దేశంలో ఉన్నా సరే వాడి గుండె లోతుకి జెండా పాతినట్టు పాతుకోవాలి నేను. ఎందుకంటే రేపు పొద్దున్న ఎమ్మెల్యేల చేత ఇది చేస్తే మీరు ఓడిపోతారు, ఇది చేస్తే జీవితంలో ఈ పార్టీ గెలవదు, ఇది చేస్తే why not 21 అని జనసేన కూడా గెలవగలదు, ఎలా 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 ఉండాలి, ఎలా అపోజిషన్ పార్టీలుగా మారిపోతారు, ఎలా ప్రతిపక్ష హోదా కూడా కోల్పోతారని బలంగా చెప్పాలనుకున్నాను. ఎందుకంటే నేను కోరుకుంది ఏంటంటే ఈ స్థాయిలో ఈ స్టేజ్ మీద ఇలాంటి పెద్దవారి ఆశీర్వాదంలో ఉండి ఇలాంటి మార్పులు, ఇలాంటి ఏదైతే ఆ స్వాతంత్రం వీళ్ళు కోరుకుంటున్నారో అలాంటి బలంగా చేయాలన్న తపన నాలో ఉందని ప్రధానమైన కారణం. అందుకే వాళ్ళు కోట్లు ఆఫర్ చేసినా, కొడతామన్నా, చంపుతామన్నా ఏమీ అని దాన్ని బెదరకుండా ఏమీ నేను భయపడకుండా ఉన్నాను. కాబట్టి ఈరోజు ఇన్ని కెమెరాల ముందర, ఇంతమంది ముందర, ఆంధ్రప్రదేశ్ ప్రజల కోట్లాది ప్రజల ముందర నిలబడగలుగుతున్నాను. చేసి దానికి ఆన్సర్ చెప్పడం నాకు సులభతరం ఉంటుంది. మీరు ఏదైనా క్వశ్చన్స్ చేయండి, నేను దానికి
హలో సార్ని ఏమన్నా మీరు ఇష్టం మా అడగాలంటే కనుక మౌకిస్తాను. ఒకసారి ఏమైనా చేస్తే
మీరు పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పారు కదండి, పిఠాపురం నుంచి అయితే ఎక్కువ మెజార్టీ వస్తుందా, భీమవరం నుంచి ఎక్కువ మెజార్టీ వస్తుందా? భీమవరం నుంచి వస్తుందని చెప్పారు. మీ కిందే నేను కూడా ఎప్పుడు పవన్ కళ్యాణ్ ఇక్కడైతేనే ఎక్కువ వస్తుంది మెజార్టీ పిఠాపురం నుంచి అన్నారు. అది కూడా మార్క్ my words మీరు చెప్పినట్టు నేను భీమవరం దగ్గర చెప్పాను మీ మాట.
thank you, thank you.